తెలుగుదేశం సీనియర్ నేత Buddha venkanna మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజలు వాతలు పెట్టినా ఇంకా జగన్కు బుద్ధి రాలేదని, perni naniకి అసలు శ్వేతపత్రం అంటే ఏమిటో తెలుసా అని ప్రశ్నించారు. ఎప్పుడైనా వైసీపీ వాళ్ళు శ్వేతపత్రాలు విడుదల చేశారా అని నిలదీశారు. వైసీపీ వాళ్ళ దొంగతనాలు ఎక్కడ బయటకు వస్తాయని భయపడి ముందుగానే వాళ్లే ప్రెస్ మీట్లు పెడుతున్నారని Buddha venkanna చెప్పారు. ఇక చంద్రబాబు సీఎం అవ్వగానే పెంచిన పింఛన్లు అందించారని, అదేవిధంగా జగన్ ముఖ్యమంత్రి అవ్వగానే ప్రజావేదిక కూల్చేశారని ఎద్దేవా చేశారు. అసలు చెత్త పన్ను చేసింది ఎవరు? జగన్ 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని చెత్తగా మార్చేశారని, 5 సంవత్సరాల చెత్తను చంద్రబాబు క్లీన్ చేస్తున్నారని, కేవలం 35 రోజుల్లోనే ఆ చెత్త ఎలా క్లీన్ అవుతుందని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు ఢిల్లీ పర్యటనలు చేస్తున్నారని, ఎప్పుడైనా జగన్ ఢిల్లీ వెళ్ళినప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేశారని నిలదీశారు. దోచుకున్న లక్షల కోట్లతో సోషల్ మీడియాను నడిపిస్తున్నారని, ఆ డబ్బులతోనే సోషల్ మీడియాతో కూటమి నేతలపైన విమర్శలు చేస్తున్నారని Buddha venkanna మండిపడ్డారు. ప్రజలు వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని Buddha venkanna ఎద్దేవా చేశారు. ఇప్పటికే ప్రజలు ఆ 11 సీట్లు కూడా ఎందుకు ఇచ్చామా అని ప్రజలు ఆలోచిస్తున్నారని, పూర్తిగా భూస్థాపితం చేస్తే బాగుండని అనుకుంటున్నారన్నారు. perni nani బందర్ను ఏ విధంగా అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. ఇప్పటి వరకు పోర్టు అనేది పూర్తి చేయలేదని విమర్శలు చేశారు. చంద్రబాబు పోర్టు నిర్మాణం పూర్తి చేస్తారన్నారు. ఇక మచిలీపట్నానికి 70,000 కోట్లతో బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ తీసుకొస్తున్నారని, ఇక జగన్ అధికారంలోకి రావడం కలే అని Buddha venkanna అన్నారు. ఇక జగన్ భవంతుల్లో ఉండొచ్చు కానీ పేదవాళ్ళు సొంత నివాసాల్లో ఉండకూడదని ప్రశ్నించారు. టిడ్కో ఇల్లు జగన్ ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. గాలి మాటలు చెప్పడం వైసీపీ నేతలు మానుకోవాలన్నారు. అసలు రాష్ట్రంలో ఎన్ని శాఖలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డికి తెలుసా అని ప్రశ్నించారు. ఇక 2024 నుంచి 2029 కాలంలో రాష్ట్రం పరుగులు పెడుతుందని Buddha venkanna అన్నారు.